అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. రామాయణం క్విజ్లో రెండో భాగంలోకి అడుగుపెడదాం. మొదటి ప్రశ్న, సీతమ్మను పొందడానికి శ్రీరాముడు ఎక్కుపెట్టిన ధనుస్సు పేరు ఏమిటి? ఆప్షన్స్: కోదండము, నందకము, పినాకము. సరైన సమాధానం పినాకము. ఇది శివుని యొక్క ధనుస్సు. రెండవ ప్రశ్న, పరశురాముడు శ్రీరాముడిని ఎక్కుపెట్టమన్న ధనస్సు పేరు ఏమిటి? ఆప్షన్స్: శివధనస్సు, వైష్ణవ ధనస్సు, కోదండము. సరైన సమాధానం వైష్ణవ ధనుస్సు. మూడవ ప్రశ్న, సీతారాములు వివాహం తరువాత వనవాసానికి వెళ్లే ముందు ఎన్ని సంవత్సరాలు అయోధ్యలో కలిసి ఉన్నారు? ఆప్షన్స్: 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 12 సంవత్సరాలు. సరైన సమాధానం 12 సంవత్సరాలు. నాలుగవ ప్రశ్న, వనవాసానికి వెళ్ళే సమయానికి సీతారాముల వయస్సు ఎంత? ఆప్షన్స్: రామునికి 18, సీతమ్మకు 16, రామునికి 25, సీతమ్మకు 18, రామునికి 18, సీతమ్మకు 19. సరైన సమాధానం రామునికి 25, సీతమ్మకు 18. ఈ విషయం స్వయంగా సీతమ్మే రావణునితో చెప్తుంది. ఐదవ ప్రశ్న, రామాయణ రచన చేయమని వాల్మీకి మహర్షికి చెప్పినది ఎవరు? ఆప్షన్స్: నారదుడు, బ్రహ్మదేవుడు, విష్ణువు. సరైన సమాధానం బ్రహ్మదేవుడు. ఆరవ ప్రశ్న, రామాయణంలోని భాగాలను ఏమని పిలుస్తారు? ఆప్షన్స్: పర్వములు, స్కందములు, కాండలు. సరైన సమాధానం కాండలు. ఏడవ ప్రశ్న, రాముడిని వనవాసానికి పంపమని కోరినది ఎవరు? ఆప్షన్స్: మంథర, కైకేయి, సుమిత్ర. సరైన సమాధానం కైకేయి. ఎనిమిదవ ప్రశ్న, శ్రీరాముని వనవాసం ఎన్ని సంవత్సరములు? ఆప్షన్స్: 12 సంవత్సరములు, 13 సంవత్సరములు, 14 సంవత్సరములు. సరైన సమాధానం 14 సంవత్సరములు. తొమ్మిదవ ప్రశ్న, శ్రీరాముడు వనవాసానికి వెళ్ళేటప్పటికి భరతుడు ఎక్కడ ఉన్నాడు? ఆప్షన్స్: అయోధ్యలో, మేనమామ ఇంట్లో, మిథిలా నగరంలో.
సరైన సమాధానం మేనమామ ఇంట్లో. 10వ ప్రశ్న, భరతుని మేనమామ పేరు ఏమిటి? ఆప్షన్స్: సత్రాజిత్తు, యుధాజిత్తు, విష్ణుజిత్తు. సరైన సమాధానం యుధాజిత్తు. యుధాజిత్తు యొక్క పట్టణం పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎన్ని సరైన సమాధానాలు చెప్పారో కూడా కామెంట్లో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.